ఏపీ కాంట్రాక్ట్ ఉద్యోగులకు గుడ్ న్యూస్. పాదయాత్రలో ఇచ్చిన మరో హామీని నిలబెట్టుకున్నారు ఏపీ సీఎం జగన్. కాంట్రాక్ట్ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు. వైద్య ఆరోగ్య శాఖలో అర్హులైన కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ నాటికి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న రెండు వేల నూట నలభై ఆరు మంది క్రమబద్ధీకరణకు నిర్ణయం తీసుకున్నారు. ఇక అటు చంద్రబాబు పేరు చెబితే మోసాలు, దగాలు గుర్తొస్తాయి. దత్తపుత్రుడి పేరు చెబితే అమ్మాయిల మోసం చేసే విషయాలు గుర్తుకు వస్తాయని సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం జగన్. అనకాపల్లిలో వరుసగా నాల్ నాలుగేళ్లలో అక్క చెల్లెమ్మలకు వైఎస్ఆర్ చేయూత ద్వారా ఒక్కొక్కరికి మొత్తం డెబ్బై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయంని అందజేశారు సీఎం జగన్. ఈ సందర్భంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp జనసేన మేనిఫెస్టోలో అంశాలను ప్రస్తావించి వైఫల్యాలను ఎత్తి చూపించారు సీఎం జగన్. ఇది వ్యూవర్స్.